నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కార్మిక క్షేత్రంలో గ్రామ సింహాల విహారము, తహసీల్దార్ ఆఫీసు ముందు మహిళల ధర్నా, కళాశాలలో సైబర్ అవగాహన, బ్యాంకుల్లో పోలీసుల ఆకస్మిక తనిఖీలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam తహసీల్దార్ కార్యాలయం ముందు కాంగ్రెస్ సర్కార్ మహిళలకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని కోరుతూ ఈరోజు బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా కార్యవర్గ సభ్యురాలు సోమారపు లావణ్య ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఎంఆర్ఓకు వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా సోమారపు లావణ్య మాట్లాడుతూ కాంగ్రెస్ సర్కార్ మహిళలకు ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలని కోరుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పటికి ఎనిమిది నెలలు పూర్తయినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఇచ్చిన హామీలు ఏమీ అమలు చేయలేదని, మహిళలకి ఎన్నో హామీలు ఇచ్చిందని, గద్దెనెక్కాక వాటిని గాలిలో వదిలేసిందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో నాయకులు ప్రసన్న, పావని, శిరీష, సుమతి, రమ్య, రజిత, పద్మ, మల్లీశ్వరి తదితరులు ఉన్నారు.
పథకాలు వెంటనే, తులం బంగారం ఇస్తానరు వెంటనే. ప్రభుత్వం కాంగ్రెస్ ఏర్పాటు చేసి ఎనిమిది నెలల కాలం పూర్తి అవుతున్నప్పటికీ కూడా మరి ఏదైతే ఎలక్షన్లో వాళ్ళ మేనిఫెస్టోలో మరి మహిళల కోసం ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తా అని హామీ ఇచ్చి మరి గడిచిన ఈ ఎనిమిది నెలల కాలంలో కూడా ఎనిమిది నెలల కాలంలో కూడా ఈ యొక్క పథకం కూడా దాని యొక్క విషయం కూడా మాట్లాడడానికి దాఖలా లేవు. మరి ఈరోజు తెలంగాణ మొత్తం కూడా అందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి ప్రతి ఒక్క మహిళ కూడా దాదాపు ఉన్న ఓటర్లలో ఎక్కువ అధిక శాతం మహిళలే ఉన్నారు. మరి ఆ మహిళలందరూ కూడా వారి మీద నమ్మకం ఉంచి మరి ఏవైతే మహిళలకి రెండు వేల ఐదు వందలు ప్రతి ఒక్క సామాన్య మహిళకి గృహిణికి ఇస్తానన్న పథకము ఇప్పటి వరకు కూడా దాని యొక్క దాఖలాలు లేవు. అదేవిధంగా ఏదైతే వివాహం చేసుకున్నటువంటి ఏదైతే మహిళ ఉందో మహిళలకు మరి వారి యొక్క వివాహం కోసం మరి తులం బంగారం కూడా ఇస్తానని కూడా వారిని మభ్యపెట్టి ఓట్లు దండుకొని వారిని మోసం చేశారు. మరి ఇప్పటికి కూడా ఆ విషయం ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికి కూడా వారి పథకాల గురించి మరి మాట్లాడట్లేదు, ఇస్తానని కూడా ఎక్కడ కూడా చెప్పట్లేదు. మరి ఎంపీ ఎలక్షన్స్ అయినా ఇన్ని ఏళ్ళు ఇన్ని నెలలు గడిచినా కూడా మహిళల కోసం మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రజల మీద ఎంత చిత్తశుద్ధి లేని ఈ ప్రభుత్వం మేము ఈరోజు మహిళల భారతీయ జనతా పార్టీ మహిళా మోక్ష మహిళా మోర్చా పక్షాన మేము వారిని డిమాండ్ చేస్తున్నాం. స్టేట్ కాల్ వారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్లో ఏదైతే పథకాలు మహిళల కోసం ఇస్తారన్నారో అది రెండు వేల ఐదు వందలే కానీ తులం బంగారం మహిళల కోసం, వివాహితుల కోసం, అలాగే మరి విద్యార్థుల కోసం కూడా ఐదు లక్షల విద్యార్థి కార్డు కూడా ఇస్తా అన్నారు. ఇప్పటికి కూడా మరి కాలేజెస్ స్టార్ట్ అయినాయి. మరి మరి విద్యార్థులందరూ కూడా చూస్తున్నారు. వారికి ఐదు లక్షల కార్డు ఇస్తే మరి రేపు రాబోయే కాలంలో ఉన్నత చదువుల కోసం వారికి భరోసా ఉంటుంది ఉండ ఉండే విధంగా మరి ఇస్తా అన్నారు. అదేవిధంగా మరి స్కూటీలు ఇస్తా అన్నారు. ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్ నిండిన అమ్మాయిలు ఎవరైతే విద్యార్థినులు ఉన్నారో మరి అమ్మాయిలు ఉన్నారో మరి చదువు కోసం వారు వెళ్ళడానికి వారికి స్కూటీ రూపంలో ప్రతి ఒక్క అమ్మాయికి ఇస్తా అన్నారు. అది కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికి కూడా దాని యొక్క విషయం దాన్ని తేల్చట్లేదు. వెంటనే మేము మహిళల పక్షాన మేము దీన్ని డిమాండ్ చేస్తున్న ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి, కళ్ళు తెరుచుకొని మరి ప్రజల కోసం మరి మహిళల కోసం వారు ఇచ్చిన హామీలు మరి పూర్తి చేయాలని తెలియజేస్తున్న. ఏ విధంగా మరి
సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, విద్యార్థులు వ్యసనాలకు బానిసలుగా మారొద్దని సైబర్ క్రైమ్ ఏసీపీ వెంకటరమణ అన్నారు. గోదావరిఖనిలోని కాకతీయ జూనియర్ కళాశాలలో ఈరోజు సైబర్ సెక్యూరిటీ ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తి ఆధ్వర్యంలో సైబర్ క్రైమ్స్, గంజాయి, డ్రగ్స్పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏసీపీ వెంకటరమణ మాట్లాడుతూ రోజు రోజుకు కొత్త పుంతలు తొక్కుతున్న సైబర్ నేరాల పట్ల విద్యార్థులు, ప్రజలు అవగాహన కలిగి ఉండాలని, సోషల్ మీడియాలో వస్తున్న అనేక వెబ్సైట్ల ద్వారా సైబర్ నేరగాళ్లు నేరాలకు పాల్పడుతున్నారని, సైబర్ నేరాలు ఎక్కువగా అవుతుండడంతో రామగుండం సైబర్ క్రైమ్స్ పోలీసులు సైబర్ నేరాలపై, గంజాయి, డ్రగ్స్పై అవగాహన కల్పిస్తున్నారన్నారు. ఇటీవల చోటు చేసుకుంటున్న సైబర్ నేరాలు, పెట్టుబడుల మోసాలు, ఓటీపీ, వీడియో కాల్స్, లోన్ యాప్లు, ఫెడెక్స్ కొరియర్ పేరుతో జరుగుతున్న మోసాలు తదితర విషయాలను గురించి విద్యార్థులకు ఏసీపీ వివరించారు. ఆండ్రాయిడ్ ఫోన్లు వినియోగదారులు పెరుగుతుండడంతో సైబర్ మోసాలు పెరుగుతున్నాయని, మోసగాళ్ల ఉచ్చులో పడి నష్టపోకుండా ఉండాలని, తమ ఇంటికి వెళ్ళాక చుట్టుపక్కల వారికి మీ గ్రామంలో కూడా సైబర్ నేరాలపై అవగాహన కల్పించడానికి విద్యార్థులు ముందుండాలని చెప్పారు. ప్రస్తుత కాలంలో చిన్న చిన్న విషయాలకే తీవ్ర ఒత్తిడిలో, క్షణిక ఆవేశంలో మనిషి తనకు తాను కంట్రోల్ చేసుకోలేక చనిపోవాలని నిర్ణయించుకుంటున్నాడు. కానీ తర్వాత తన కుటుంబ సభ్యులు ఎంత బాధపడేదో అర్థం చేసుకోవాలన్నారు. ఎలాంటి సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కో ఎదుర్కోవాలి తప్ప ఆత్మహత్యలు పాల్పడకూడదన్నారు. ఈ కార్యక్రమంలో క్రైమ్ ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తి, సిబ్బంది వెంకటేష్, కుమార్, శ్రీనివాస్, కళాశాల సిబ్బంది ఉన్నారు.
ఆర్జీవన్ సింగరేణి సేవా సమితి ఆధ్వర్యంలో సామాజిక బాధ్యత స్వయం ఉపాధి కల్పనలో భాగంగా నిరుద్యోగ యువతులకు, మహిళలకు జీవనోపాధి కల్పించేందుకు సింగరేణి ఉద్యోగుల, మాజీ ఉద్యోగుల పిల్లలు, వారి కుటుంబ సభ్యులకు, అలాగే సింగరేణి ప్రభావిత మరియు పరిసర ప్రాంత ప్రజల నిరుద్యోగ యువతులకు టైలరింగ్, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, మగ్గం వర్క్, వివిధ వృత్తి శిక్షణ తరగతులను ఉచితంగా నిర్వహించి ధృవీకరణ సర్టిఫికెట్లు ఇవ్వడం జరుగుతుందని ఆర్జీవన్ జనరల్ మేనేజర్ చింతల శ్రీనివాస్ చెప్పారు. అలాగే సింగరేణి ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యుల ఆరోగ్య పరిరక్షణకు వివిధ ఏరియాల్లో యోగా సెంటర్లు కూడా నిర్వహించబడుతున్నాయన్నారు. పై కోర్సుల్లో శిక్షణ ఇచ్చుటకు తగిన ప్రతిభ గల అభ్యర్థులు గుర్తింపు పొందిన సంస్థలతో అర్హత కలిగిన సర్టిఫికేట్ కలవారు ఈ నెల పదిలోపు ఆర్జీవన్ జీఎం కార్యాలయం పర్సనల్ విభాగంలో సింగరేణి సేవా సమితి కార్యాలయంలో దరఖాస్తులు చేసుకోవాలన్నారు.
గొప్ప శుభవార్త. నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదిత్య డయాగ్నోస్టిక్స్ సిటీ స్కాన్ సెంటర్లో అన్ని స్కానింగ్ల మీద నలభై శాతం డిస్కౌంట్. వివరాలకు double eight double six five six seven one zero ఎయిట్కు phone చేయండి.
నీట్ లీకేజీకి ప్రధాని బాధ్యత వహించాలని, ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు న్యాయం చేయాలని, రేపు జరిగే బంద్కు తమ సంపూర్ణ మద్దతును ప్రకటిస్తున్నామని సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా కరీంనగర్ ఉమ్మడి జిల్లా కార్యదర్శి జూపాక శ్రీనివాస్ అన్నారు. ఈరోజు జరిగిన సమావేశంలో జూపాక మాట్లాడారు. ఈ సమావేశంలో పార్టీ సహాయ కార్యదర్శి గుజ్జుల సత్యనారాయణ రెడ్డి, జిల్లా కమిటీ సభ్యుడు తోకల రమేష్, నాయకులు గుమ్మడి వెంకన్న, ఆడెపు శంకర్, గూడూరు వైకుంఠం, మార్త రాములు, గొల్లపల్లి చంద్రయ్య, కట్ట తేజేశ్వర్, పెండియాల రమేష్, కోడి పుంజుల లక్ష్మి తదితరులు ఉన్నారు. గోదావరిఖని పారిశ్రామిక నగరంలో పలు బ్యాంకుల్లో స్థానిక వన్ టౌన్ పోలీసులు ఆకస్మిక తనిఖీలు చేశారు. సోదాలు నిర్వహించారు. అనుమానితులను తనిఖీ చేశారు. బ్యాంకుల్లో సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయో లేదో వాటి పనితీరును పోలీసులు పరిశీలించారు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో గ్రామ సింహాలు స్వైర విహారం చేస్తున్నాయి. జనాన్ని భయకంపితులను చేస్తున్నాయి. నగర పాలకంలో ఫలానా ఏరియా అని కాకుండా దాదాపు అన్ని ఏరియాల్లో ఈ కుక్కల బెడద జటిలంగా ఉంది. గుంపులు గుంపులుగా సంచరిస్తూ ఉన్నాయి. వృద్ధులు, పిల్లల మీద దాడి చేస్తూ ఉన్నాయి, భయపెడుతూ ఉన్నాయి. రాత్రి వేళల్లో ఈ కుక్కల బెడద విపరీతంగా ఉంది. ముఖ్యంగా సింగరేణి క్వార్టర్స్ ప్రాంతాల్లో ఈ గ్రామ సింహాల బెడద విపరీతంగా జటిలంగా ఉంది. గోదావరిఖనిలోని కొన్ని ఏరియాలతో పాటుగా ఏటింగ్టన్ కాలంలో గ్రామ సింహాల సంచారం సామాజిక సమస్యగా మారింది. ఈ సమస్యకు పరిష్కారం చూపించాల్సిన రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కానీ సింగరేణి కానీ పట్టించుకోవడం లేదని జనం ఆరోపిస్తూ ఉన్నారు. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.